How does one know their rightful position in the body of Christ?
క్రీస్తు యొక్క శరీరంలో తనకున్న సరియైన స్థానమును ఒక వ్యక్తి ఎట్లు తెలుసుకొనగలడు?
That's a good one. Very good. How does that be kind of question amongst many of us here tonight? How do you rightfully know? Now, I'm presuming that this brother wants to know uh, what the position, what in Christ, what part of Christ do I play?
అది మంచి ప్రశ్న, చాలా మంచిది. ఈ రాత్రి మనలో చాలా మంది మధ్య ఆ ప్రశ్న ఉన్నది.
Now, for instance, I'd say like this, brother, to give you the best answer I know,
నిజంగా నీకెట్లు తెలియను? క్రీస్తులో తనకు గల స్థానం గూర్చి లేదా క్రీస్తు కొరకు తాను నెరవేరవలసిన భాగము గూర్చి ఈ సోదరుడు తెలుసుకుని కోరుచున్నాడు. ఉదాహరణకు చెప్పెదరు, సోదరుడా, నీకు అత్యుత్తమగు జవాబును ఇచ్చెదను.
your position is Christ, in Christ is revealed to you by the Holy Spirit.
క్రీస్తునందు నీకున్న స్థానమేమిటో పరిశుద్ధాత్మ ద్వారా నీకు బయలుపరచబడినది.
And then, if you want to know whether it's the Holy Spirit or not, find out whether He blesses what you're doing or not. And if He blesses it, then that's Him. If He doesn't bless
ఇది పరిశుద్ధాత్మ కాదో అవునో నీవు తెలుసుకొనవలెను. నీవు చేయుచున్న పనిని ఆయన దీవించుచున్న ఎడల అది ఆయనే అని నీవు కనుగొందువు.
it, like someone said to me not long ago, said, the Lord called me to preach. I said, well, then preach. See?
కొంతకాలం క్రిందట ఒకరు నాతో ఇట్లనిరి, ప్రభువు నన్ను బోధించుటకు పిలిచెను, అయితే బోధించుము అని అన్నాను. చూచారా?
So he, he, I really think it's so, Satan, if he can just get somebody to act like that and then deceive them, that's just what he wants to do. Then the whole world points their finger right there.
నిజంగా అది అంతేనని నేను తలంచుచున్నాను. సాతాను ఆ విధంగా ఒకరిని మభ్యపెట్టును. అలాగు చేయుట వానికి ఇష్టము. అప్పుడు ప్రపంచమంతా అతనిని వేలుపెట్టి చూపును.
Somebody thinks they have a gift of speaking in tongues and interpretation. Some has a gift of divine healing. Some has these things like, sometimes they're mistaken in those things. See?
భాషలు మాట్లాడు వరములున్నదనియు, భాషలకు అర్థము చెప్పు వరములున్నదనియు, దైవిక స్వస్థత చేయగల వరములున్నదనియు కొందరు తలంచెదరు. కొన్నిసార్లు ఆ విషయములలో పొరపడెదరు. చూడండి,
And sometimes they think they haven't got it when they have. So it's very tricky.
కొన్నిసార్లు వాటిని కలిగి ఉండి పొందలేదని తలంచుదురు. కావున ఇది చాలా యుక్తిగా ఉన్నది.
So always do this, brethren. Whenever you feel that you're supposed to do a thing, first find out if it's scriptural for you to do it.
సోదరులారా, ఎల్లప్పుడూ ఇలాగున చేయుడి. ఒక పనిని చేయవలసి ఉన్నట్లుగా నీవెప్పుడునూ తలంచుచుందువో మొదట దానిని గూర్చి లేఖనమేమి చెప్పుచున్నదో కనుగొనుము.
If it's in the Scriptures, not just wrote in one place, but I mean completely scriptural through the Bible for you to do it. Your position, say,
వాక్యములో అది ఉన్నదేమో కనుగొనుము. ఒక చోట వ్రాయబడి ఉండుట కాదు, కానీ బైబుల్ అంతటిలో దానిని గూర్చి వ్రాయబడిన వచనములను చూడుము. నీ స్థానమేమిటో తెలుసుకునుము.
be an evangelist, pastor, teacher, prophet, whatever God might have called you to be, see.
నీవు సువార్తికునివైనచో, సంఘ కాపురివైనచో, బోధకునివైనచో, ప్రవక్తవైనచో, లేదా ఎందుకొరకు దేవుడు నిన్ను పిలిచెనో అందులోనే ఉండుము. చూచారా?
Or if you have a gift of tongues, gift of interpretation, gift of any, any kind of the nine spiritual gifts in the church and the four spiritual offices of the church, any position, first see if God called.
నీకు భాషలు మాట్లాడు వరముండవచ్చును, భాషలకు అర్థం చెప్పు వరము నీకు కలిగి ఉండవచ్చును. సంఘంలో తొమ్మిది రకములకు వరములు ఉన్నవి. వాటిలో ఏదో ఒకటి నీకుండి ఉండవచ్చును. సంఘంలో నాలుగు రకములకు బాధ్యతలున్నవి. ఏ స్థానమైనా దేవుడు పిలిచెనో లేదో మొదట చూచుకునుము.
Then usually, the way I watch it for myself, just this is me, I watch the nature of the person and see what kind of a gift that they're professing.
మామూలుగా నేను ఇలాగ తలంచుదును, నేను ఒక వ్యక్తి యొక్క స్వభావమును పరీక్షించి అతనిలో ఏ వరమున్నదో గమనించుచుందును.
See, God will work with His creature the way He's made him. See, He'll make a creature.
దేవుడు తాను సృజించిన వ్యక్తిలో తాను సృష్టించిన విధంగానే పనిచేయును. చూచారా? ఆయన ఒక సృష్టి చేయును.
If you see him real flighty and going on, you and he says, the Lord called me for such and such a to be a pastor. Now, a pastor can't be a flighty person. A pastor's solid, sound. See,
మీరు చూసినట్లయితే అతడు ఎగిరి గంతేస్తూ ముందుకు సాగుతూ, ప్రభువు నన్ను ఫలానా ఫలానా సంఘకాపరిగా ఉండుటకు పిలిచాడు అని చెప్పును. ఇప్పుడు సంఘకాపరి స్థిరం లేని ఎగిరిపోయే వ్యక్తి కాలేడు. ఒక సంఘకాపరి స్థిరుడై ధ్వనిని కలిగి ఉంటాడు. చూడండి,
uh, God called me to be a teacher. And watch him how he interprets the word. <laughs> See, he gets it all mixed up and everything, then you can tell. See, but then the thing to do, your position is usually knowing whether you can do it or not.
దేవుడు ఓ ఉపదేశకునిగా ఉండుటకు నన్ను పిలిచినని నీవు చెప్పవచ్చును. అతడు వాక్యమును ఎలాగు చెప్పుచున్నాడో గమనించుము. చూసారా? అతడు గందరగోళంలో ఉండి అయోమయంగా ప్రవర్తించుచున్న ఎడల నీవు దానిని గ్రహించగలరు. చూసారా? నీ స్థానమేమిటో నీకు బాగుగా తెలియచుండును. దానిని నీవు చేయగలవో లేదో నీకు తెలియను.
Now, <clears throat> when God called me to be an evangelist, I wanted to be a pastor.
I thought staying home here would just be fine.
నన్ను సువార్తికునిగా ఉండుటకు పిలిచిన యెడల నేను సంఘ కాపరిగా ఉండజాలను, ఇక్కడే ఉండుట బాగుండునని నేను తలంచను.
And the Lord called me, and finally all the people got together. There's not a one of them left tonight in here. That they cried and went out there on seventeen seventeen Spring Street, and the lady, Missus Hawkins, over here met me and said, crying during the time of depression when one in the neighborhood would cook a mess of beans, and we'd all come in and eat from that.
ప్రభు నన్ను పిలిచెను. చివరకు జనులందరూ కలిసి వెళ్ళిరి. ఈ రాత్రి ఇక్కడ ఒక్కరు కూడా మిగిలి ఉండలేదు. వారు మొరపెట్టి పదిహేడు పదిహేడు స్ప్రింగ్ వీధికి వచ్చిరి. ఇక్కడున్న శ్రీమతి హాకిన్స్ నన్ను కలిసి ఇట్లు చెప్పినది, నిరాశ సమయంలో ఏడ్చుచుండెను. పొరుగునున్న వారొకరు చిక్కుడుకాయలు వండగా మేమందరము వచ్చి దానిని భుజించాము.
And um, she said, I'll allowance my children at the table if you'll only build a tabernacle. See?
ఆమె ఇట్లనినది, నీవు ఆలయం నిర్మించదనన్నప్పుడు మా పిల్లలను భోజనమునకు పంపుదును. చూసారా?
And my calling was an evangelist. The morning, laying right here at this cornerstone, if we could burst in there tonight, you'll see a flyleaf off my Bible where he told me to be an evangelist.
నేను సువార్తినిగా పిలువబడి తిని. ఇక్కడే మూలరాయి వేశాం. రాత్రి దీనిని మీరు బ్రద్దలు కొట్టి చూసిన యెడల నా బైబిల్లోని ఒక పేజీని మీరు కనుగొందురు. ఆయన నిన్ను సువార్తిగా ఉండమని పిలిచాను.
See, and I wasn't a successful pastor, never would be, because I haven't got the patience and what it takes to be a pastor, see. So therefore, if I tried to pastor, I would just be as far out as a pastor is trying to be an evangelist.
చూసారా? నేను సంఘ కాపరిగా రాణించలేదు, రాణించను కూడా. ఎందుకనగా నాకు సహనం లేదు, మరియు సంఘ కాపరికి అదే కావాలను. చూసారా? నేను సంఘ కాపరిగా ఉండుటకు ప్రయత్నించిన యెడల చాలా దూరంగా నా పిలుపును త్రోసివేసినట్లే. సువార్తికునిగా నేను ఉండవలెను.
See what I mean? You can see the way the Lord calls you, what your position is in the body.
నా భావమును గమనించారా? ప్రభువు నిన్ను పిలిచిన విధమును నీవు చూడగలవు. ఆ శరీరంలో నీ స్థానమేమిటో గ్రహించగలవు.
How many feels that you'd like to say, hear God say, that you'd like, you'd say to God, here am I, send me. Raise your hand.
దేవుడు చెప్పిన దానిని వినాలని ఆలోచన చేస్తున్నవారు, ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను, నన్ను పంపు అని మీరు దేవునితో చెప్పగోరుతున్నారా? అలాంటి వారు మీ చేతులెత్తండి.
Here am I. Let me testify to the milkman. Let me testify to, to anybody that I can. Do something. Let me do something, Lord.
ఇక్కడ నేను ఉన్నాను అని పాలు అమ్మే వ్యక్తికి నన్ను సాక్ష్యమివ్వండి. ఎవరికైనా సాక్ష్యమిచ్చి నన్ను కొంత చేయనివ్వండి, ప్రభువా నన్ను కొంత చేయనివ్వు అని చెప్పగలవా?
I don't ask to be a preacher. I don't ask to be this.
బోధకుడిగా ఉండాలని నేను అడగట్లేదు, ఈ రీతిగా ఉండాలని అడుగు అడగట్లేదు.
Well, Lord, if I'm a farmer, make me a farmer I can testify to my neighbor farmer.
అయితే ప్రభువా, నేను వ్యవసాయదారునైతే ప్రక్కనున్న వ్యవసాయదారునికి సాక్ష్యమిచ్చినట్లు నన్ను వ్యవసాయదారుడుగానే చేయి.
Let me be a farmer that when I sell my grain, I can testify to the grain operator.
నన్ను వ్యవసాయదారుడుగానే ఉండనివ్వు. నేను నా ధాన్యాన్ని అమ్ముతున్నప్పుడు నేను నా ధాన్యాన్ని పట్టించేవానికి నేను సాక్ష్యమివ్వగలను.
Let me be a farmer.
నన్ను వ్యవసాయదారుడుగానే ఉండనివ్వు.
If I'm a, if I'm a woman, let me testify to the insurance man.
నేను స్త్రీనైతే ఇన్సూరెన్స్ మనిషికి నన్ను ఆ సాక్ష్యమివ్వనివ్వు.
Let me testify to the milkman, to the paper boy.
పాలు అమ్మే అతనికి, పేపర్ అబ్బాయికి నన్ను సాక్ష్యమివ్వనివ్వు.
Let me do something, Lord.
ప్రభువా, నన్ను ఏదో ఒకటి చెయ్యనివ్వు.
Let me go in the neighborhood and find favor with my sister here next door who's evil and wrong.
నా పొరుగువారి దగ్గరికి వెళ్ళి తప్పుడులో తప్పులో ఉన్న నా ఇంటి ప్రక్కనే ఉన్న సహోదరికి ఆమెను దయని పొందనిమ్ము.
Let me give her a testimony with sweetness.
నా సాక్ష్యాన్ని ఎంతో మృదుమధురంగా ఆమెకివ్వనిమ్ము.
Let me cover my face with my wings of humility. Let me cover my feet likewise.
నా దీనత్వం అనే రెక్కలతో నా ముఖాన్ని కప్పుకొనిమ్ము. అలాగే నా పాదములు కూడా కప్పుకొనిమ్ము.
Let me be reverent in your presence.
నీ యొక్క సన్నిధానములో భయభక్తులతో నన్ను ఉండనిమ్ము.
But send me with two more wings, Lord, quickly to somebody.
ఎవరి వద్దకైనా సరే త్వరగా మరి రెండు రెక్కలతో నన్ను పంపు.
Here am I. Send me. Send me.
ఇదిగో ఇక్కడ నేను ఉన్నాను, నన్ను పంపు, నన్ను పంపము.